एन्क्लोज भयो यो हाम्रो लाइभ छ भयो यो एउटा वन अवे आउँछ नि पानी हालिडु तानिडी रिपोर्ट सानडी मा 720 দানে এমন আছে ওকে ঠিক ঠিকই রইলো আলো কেটে আছে আছে সুবহতা মানে একটু মিনিট পর মন হবে ला लावे ए आपरे टीवी आवे एक है 40 50 सब चाकते हैं ये नि गुंदास जोर देते रे अम्मती बैटिंग अरे बैटिंग अरे स्कोर अरे स्कोर से बैटिंग आना असल ले पड़ गए यार इधर इधर ए वाले అంబం గ్రామం తరఫున యువత అందరు కలిసి ఒక క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు నాడు బోయి సందీప్ అనే యువకుడు అందరితో కలిసిమెలిసి ఉంటూ ఒక మంచి నిజాయితీ పరువుడిగా అందరి వారి కలిసి ప్రతి ఒక్కరికి పెద్దవారికి చిన్నవారికి అందరితో ఆప్యాయంగా పలకరిస్తూ మన మధ్య నుండి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు యాక్సిడెంట్లో ఘోరమైన యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది అది బాధాకరణం ఊరు ఊరందరి యువకులందరికీ కూడా ఇట్లాంటి సంఘటన జీర్ణించుకోలేకపోవడం జరుగుతూ ఉన్నది ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ జరగద్దు మనం అందరం బండ్ బండ్ల మీద పోయినా వెహిక వెహికల్ మీద ఏ వెహికల్ మీద పోయినా తగు జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో యువకులంతా కలిసి ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ పెట్ట జరిగింది ప్రతి ఒక్కరికి కూడా ఎలిమెంట్ పెట్టుకొని జాగ్రత్తగా నడుపుతూ మత్తు పానీయాలకు దూరం దూరంగా ఉంటూ యువత అందరూ కూడా మంచి మార్గంలో నడవాలనే ఉద్దేశంతో మా గ్రామం యువత ముందుకొచ్చి ఈ పక్కల చుట్టుపక్కల గ్రామాలందరి యువతని పిలిచి ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది ఒకసారి ఇట్లాంటి పరిస్థితి జరగకుండా ఉండటం కోసమే ఈ విధంగా క్రికెట్ టోర్నమెంట్ చేయడం జరుగుతూ ఉన్నది ఈ ఈ సందీప్ ఆత్మకు శాంతి కలగాలని మరి భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి సంఘటనలు ఇంకోసారి జరగకుండా యువత యువత అందరూ కూడా సగ్రమైన మార్గంలో నడవాలనే ఉద్దేశంతో నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ కుమార్ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది ఇక్కడున్న యువత అందరికీ నా తరఫున ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సగటు ప్రతి యువకుడు మనందరం ఉద్యోగాలు చేసుకునే వాళ్ళే బయట చిన్న చిన్న ఉద్యోగాలు సో ప్రమాదం ఏ వైపు నుంచి పొంచి ఉంటుంది కావున అటునుంచి ప్రమాదం జరగవచ్చు సో మనం జాగ్రత్త అనేది పాటించాలి ఒక హెల్మెట్ తీసుకొని బయటకు వెళ్ళండి ఒక ఇంట్లో వ్యక్తి చనిపోవడం యాక్సిడెంట్లో అంటే వ్యక్తి చనిపోవడం కాదు పూర్తి ఫ్యామిలీ రోడ్డున పడేసుకుని ఎందుకంటే తల్లిదండ్రి మన మీద చాలా ఆశలు పెట్టుకుంటారు వన్స్ ఒకసారి మనం ఇదైనామంటే వాళ్ళ జీవితం వాళ్ళ జీవన శైలి అనేది పూర్తిగా మారిపోతుంది మీరు అందరూ అబ్జర్వ్ చేయండి సో దృష్టిలో పెట్టుకొని ప్రమాదం ఏ ఎక్కడి నుంచి అయినా వచ్చినా కానీ మనకు యాభై వేల రూపాయలు జేబులో పెట్టుకొని పోతే ఎంత భద్రంగా తీసుకుపోతుందో మనం ఎక్కడికి వెళ్ళినా అంత భద్రంగా వచ్చేటట్టు చూసుకోండి సో సందీప్ మంచి అబ్బాయి ఈ మధ్యలో యాక్సిడెంట్లో చనిపోవడం మా గ్రామాన్ని తీవ్ర తీ తీవ్రంగా ఇబ్బందికి గురి చేసింది ప్రతి ఒక్కరికి ఇదిగా ఉంది సో ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనసారి కోరుకుంటూ